నమస్తే, నేను మీ పిఎన్ఆర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఒక భారీ జేసీబీని తీసుకొని పోతున్నాను. ఇది ఎందుకు తెలుసా? అక్కడ బావి తీయించడం కోసము. బావి తీయించడం ముందు మనం ఏదైనా సరే కొత్త పని చేసే ముందు అక్కడ పూజించడం మన అలవాటు, సంప్రదాయం. సో అలాగే ఇప్పుడు మనం పూజ చేసామన్నమాట, కొబ్బరికాయలు కొట్టి బావి తీయడం అయితే మొదలైపోయింది. తీసాం కానీ బాగానే ఉంది, అంత బాగానే ఉంది అనుకున్న సమయంలో పది ఫీట్ల లోతు వెళ్ళే వెళ్ళిన తర్వాతకి బండరాళ్ళు వచ్చాయి. చూసారు కదా, డ్రిల్లింగ్ చేస్తున్నాము, బాంబ్ బ్లాస్ట్ పెడుతున్నాము అనమాట. సో వీటి ఖరీదు కూడా బాగానే ఉంది, నూట ఎనభై నుండి రెండు వందల రూపాయల దాకా ఒకటి. అగో అక్కడ లోపల ఇంటర్ కనెక్ట్ చేసేసి ప్రతి బాంబుకు కూడా ఒక వంద నూట యాభై మీటర్ల దూరం తీసుకొస్తారు. ఇలా రోల్ చేసి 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 అక్కడ మీటర్ నొక్కుతారు వాళ్ళు, I mean switch ఖతం.
టైట్ కావట్లేగా.
అది నొక్కితే బూమ్
అమ్మో, చిన్న వచ్చినాయి రాళ్ళు.
ఆ విధంగా పేలుతుంది అనమాట. పేలిన తర్వాతకి ఇది పరిస్థితి. సో ఈ విధంగా మనము ఒక నాలుగైదు సార్లు పెట్టించామన్నమాట. ఎక్కడైతే పది ఫీట్ల తర్వాతకి మళ్ళీ మనకి ఒక పద్దెనిమిది ఇరవై ఫీట్ల వరకు కూడా మొత్తం బండరాళ్ళే వచ్చాయి. సో అందువల్ల నేను మళ్ళీ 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 పెట్టించాల్సి వచ్చింది. సో అలా పెట్టించిన తర్వాతకి ఇలా బాంబ్ బ్లాస్ట్ అవుతుంది చూడండి. మళ్ళీ ఇన్ని బ్లాస్టులు జరిగిన తర్వాతకైతే మేము తీపించిన బావి కూడా సరిపోద్ది అని అనుకున్నాం, ఎందుకంటే మాకు ఎక్కువ కూడా పొలం లేదు అక్కడ, దానికి ఇది సరిపోద్ది. సో తీసిన తెల్లారి ఇది వాటరు. ఆ తర్వాతకి మళ్ళీ ఒక రోజు వర్షం వచ్చింది, బావి అయితే ఫుల్గా నీటితో నిండింది. I'm happy. పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్ లింక్ ఉంది, చెక్ చేసుకోండి. జై హింద్.